ఒకవేళ దేశానికి ఒక మంచి ఇండికేషన్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను రామకృష్ణ గారు, దేశానికి.
ఖచ్చితంగా.
ఎందుకంటే పప్పులు బెల్ల బెల్లాలు పనిచేస్తే, సంక్షేమం అని ఇబ్బడి ముబ్బడికి ఇచ్చేస్తే మనల్ని గెలిపించేస్తారన్న ఒక అపప్రద నుంచి కాదు, ఇవి మీరు ఎక్కడి మీరు ఇచ్చేయన్ని డబ్బులు మావని మాకు తెలుసు, మీరు అభివృద్ధి కూడా చేయాలి, ఉపాధి కూడా కల్పించాలి అని ఒక మంచి సంకేతం ఇచ్చారని నాకు తెలిసింది.
అవును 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 అవునా
అలాగే నాయకుడు అనేవాడు నిజాయితీ వాళ్ళకి అర్థం కాకపోయినా నిజాయితీగా నిలబడితే ఏదో ఒక రోజు అర్థం చేసుకు అర్థం చేసుకుంటే ఇంత సునామీ వస్తుందని వాళ్ళు నాకు అర్థమైంది.
ఏదో ఒక రోజు గారు. అవును అవును. ఇంకొక రెండు చా ఈ ఎలక్షన్స్తో ఒక వంద రకాల కేస్ స్టడీలు రాయొచ్చు. జనసేన విజయం, pawan kalyan గారి విజయం, యాజ్ ఏ లీడర్గా pawan kalyan గారు ఎమర్జ్ అయ్యారు, ఇవన్నీ కేస్ స్టడీలు అయితే ఇంకో కేస్ స్టడీ జగన్ చేసిన చాలా కేస్ స్టడీ. జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందంటే నాయకులందరినీ తిప్పి తిప్పిండు. ఎందుకు తిప్పిండు? సామాజిక కోణాల్లో తిప్పిండు. ఈ క్యాస్ట్ అని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలా, ఈ క్యాస్ట్ అని ఎక్కడ పెట్టాలి, కానీ కానీ జనాలు క్యాస్ట్ కోటేయాలి, నాయకత్వాన్ని కోటేశారు. వాడు ఏ క్యాస్ట్ అయినా అవనే, కానీ వాడు నాయకుడే కాదు. నువ్వేం చేసినావు? ఇతను ఇతను కాపా ఇక్కడ తీసుకొచ్చి అక్కడ పడేసినావు అనుకో, కాపులు అందరు కాపులకి వేస్తారు అనుకున్నా. కానీ కాపులు కానీ ఎవరైనా ఏ శెట్టి బలిజలు ఉన్నారు, శెట్టి బలిజలు ఒక మూడు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ కాన్స్టిట్యూషన్ అంటే శెట్టి బలిజలు అందరూ అంత మూర్ఖులు అజ్ఞానులు ఉంటారా? కాపులు అందరూ అంత అజ్ఞులు మూర్ఖులు అంటారా? నాయకత్వాన్ని చూశారు, అక్కడ లోకల్ నాయకత్వాన్ని కానీ లేకపోతే రాష్ట్ర నాయకత్వాన్ని చూశారు తప్ప నీ కులాల ఉచ్చులో బల్ల. ఇదో కేస్ స్టడీ అండి ఖచ్చితంగా. ఎనభై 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 స్థానాల్లో
అంతే, కరెక్ట్. ఫస్ట్ టైము కులాలకు అతీతంగా ఓటింగ్ జరిగింది అనిపించింది.
నేను కూడా ఆలోచించాను. ఇప్పుడు ఆయన ఏం చేసిండు, గుంటూరు అసెంబ్లీ పార్లమెంట్ గుంటూరు జిల్లా ఉందండి, గుంటూరు జిల్లాలో కూటమి అంతా కలిపి ఒక కాపుకే ఇచ్చారు, ఒక కాపుకే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఇప్పుడు ధూళిపాల కూటమి ఒక కాపుకే ఇచ్చారు, గుంటూరు జిల్లా మొత్తం కలిపి, గుంటూరు జిల్లా ఒక సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణకి.
ఎవరు? ఎక్కడెక్కడ? గుంటూరా? ఒక్క అభ్యర్థి ఒక్క కాపు అభ్యర్థికి ఇచ్చాడు. అవును, ఎంత రెచ్చగొట్టారంటే
ఇప్పుడు ఎందుకు ఇచ్చారంటే ఇప్పుడు ఎందుకు ఇచ్చారు చెప్పండి. ధూళిపాల నరేంద్ర గారు ఉన్నారండి, ఆయన ఎఫిషియెంట్, ఆయన తీసేసి కాపు నువ్వు రాని ఇవ్వలేరు. లేకపోతే ఇంకొకరు ఉన్నారు, ఇంకొక లీడర్ పెద్ద లీడర్ ఉండు, ఆయన ఇప్పుడు ఎర్రపతి శ్రీనివాసరావు ఉన్నారు, ఆయన కమ్మ కాపు పక్కన నుంచోబెట్టి కాపు నుంచోబెట్టలేరుగా. అక్కడ లీడర్షిప్ ఎర్రపతి శ్రీనివాసరావు గారు మంచి లీడరు, అందుకని ఆయనకి ఇచ్చారు, ఆయన కమ్మని ఇవ్వలేదు. ధూళిపాల నరేంద్ర గారు మంచి లీడరు, ఆయన కమ్మని ఇవ్వలేదు. నాదెండ్ల మనోహర్ గారు మంచి లీడరు, కమ్మని ఇవ్వలేదు. కానీ నేనేం చేసిండు, మూడు కాపులకి ఇచ్చిండు, ఒక ఎంపీ కాపుకి ఇచ్చిండు, విడదల రజనీ గారిని లేకపోతే పొన్నూరు నుంచి తీసుకొచ్చి రోశయ్య గారిని. అట్లా ఏం చేసిండు, కాపులకి కమ్మలకి గొడవ పెట్టాలని ట్రై చేసిండు. కానీ ప్రజలు ఏం ఆలోచించారు, ఇప్పుడు ధూళిపాల్లో ఉన్నా కానీ లేకపోతే మన పొన్నూరులో ఉన్నా కానీ ఎక్కడున్న కాపులు ఏం చేశారు, నాయకత్వానికి అవకాశం ఇచ్చారు.
ఓకే ఓకే.
ఇక్కడ ఏం చేసిండు, ఈ గోదావరి జిల్లాల పార్లమెంట్లో తీసుకొచ్చి శెట్టి బలిజలకి లేకపోతే కాపులకి లేకపోతే శెట్టి బలిజలకి మాలలకి శెట్టి బలిజలకి కాపులకి గొడవ పెడదామని ఇక్కడ కూడా అదే విధానం సృష్టించిండు. కాపులు ఎక్కువ దగ్గర ఉండి శెట్టి బలిజలకి ఇవ్వటం, లేకపోతే శెట్టి బలిజల దగ్గర ఉండి కాపులకి ఎక్కువ ఇవ్వటం, అంటే ఈ కులాలన్నీ కొట్టుకుంటారు, కొట్టుకుని నా కోట్లేస్తారని.
ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే లాజిక్ ఉపయోగించాడో అదే లాజిక్ మీద దెబ్బ కొట్టాడు పవన్.
నేను అదే అంటున్నా, ప్రజలు విజ్ఞులు ఉండి కాపు కులంలో కాపులు కోట్లేలా, శెట్టి బలిజలు శెట్టి బలిజలు కోట్లేలా, సమర్థవంతమైన నాయకత్వానికి వేశారు.
ఓకే, కరెక్ట్ కరెక్ట్.
ఇది కూడా ఒక కేస్ స్టడీ అంటున్నాను. ఎందుకంటే ఈ కేస్ స్టడీతో మళ్ళీ ఎవడు కూడా ఇలాంటి వికృత రాజకీయ కుల వికృత క్రీడ ఆడకుండా ఉండాలి. ఎందుకు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆడిన ఒక రాజకీయ వికృత క్రీడ, దారుణమైన వికృత క్రీడ ఖచ్చితంగా
గెలుచుంటే దేశం స్పాయిల్ అయ్యేదండి.
స్పాయిల్ అయ్యేది ఖచ్చితంగా.
ఈ మోడల్ తీసుకుంటుంది కదా.
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచి పని చేశారు. అందువల్ల ఈరోజు రాజకీయంగా ఒక ఒక దిక్సూచిగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది.
రైట్. ఓకే. ఓకే. లాస్ట్లో pawan kalyan గారు షాకుల మీద షాకులు ఇస్తున్నారు.
అవును
ఎన్నికల పోలింగ్ రోజు నుంచి, పోలింగ్ రోజు ఈ కొబ్బరి బొండం కత్తిగాడు ఏదోదో వ్యాఖ్యలు చేశాడు కదా సార్, ఆయన ఏమి పట్టించుకోడు అనుకోండి.
అవును
పోలింగ్ రోజు వాళ్ళ మిస్సెస్ని, వాళ్ళ వైఫ్ని, సతీమణిని తీసుకొచ్చారు అందరికీ. కానీ ఒక్క మాట కూడా ఎవరికి ఏదో ఒక్క మాట కూడా ఏం మాట్లాడకుండా కేవలం తన చర్యల ద్వారా అనేక సంకేతాలు ఇచ్చారు.
అవును అవును
వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చారు, వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళాడు, వాళ్ళ కొడుకుని చంద్రబాబు దగ్గర తీసుకెళ్ళాడు, నరేంద్ర మోదీ దగ్గర తీసుకెళ్ళాడు. అందరూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు, అకీరానందాన్ని రాజకీయ వారసుడిగా తీసుకొస్తున్నారా అని.
అవును. అయితే మీరు అడిగిన క్వశ్చన్ చెప్పే ముందు ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పలేదు. బలంగా మీరు అడిగారు, నాకు చెప్పాలనిపించి చెప్తున్నా. నాకు ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒకటి సీట్లకు మూడు తగ్గిపోయినాయి కదా, ఆ రోజు బాధపడ్డా కానీ ఈరోజు చాలా సంతోషపడుతున్నా మూడు సీట్లు పోయినందుకు. ఆ సీటు పోతే పోతురు వెంకట మహేష్ గారి యొక్క ఈ యొక్క నిజ స్వరూపం తెలిసేది కాదు.
తెలిసేది.
వాడు ఎమ్మెల్యే అయితే మాత్రానికి చాలా దారుణంగా ప్రజలు అనుభవించేవాళ్ళు. ఆ మూడు సీట్లు పోవటం వల్ల చాలా మంచి జరిగింది జనసేన పార్టీ.
చాలా మంచి జరిగింది.
ఇలాంటి దరిద్రుడు, ఎంత దరిద్రుడు అంటే pawan kalyan నా స్థాయి అండి, నేను కూడా ఒక విద్యార్థి లీడర్ నుంచి వచ్చిన, నాకు ఒక స్థాయి స్టేచర్ క్రియేట్ చేసిన pawan kalyan గారు ఆ విధంగా క్రియేట్ చేసి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా తీసుకొచ్చి పెట్టి ఆ నా స్థాయికి చేస్తే pawan kalyan గారి కుటుంబాన్ని తిట్టిండు, ఆర్థికంగా తిట్టిండు, అన్ని విధాలుగా తిట్టిండు. అలాంటి వ్యక్తులు ఈరోజు పోతిన వెంకట మహేష్ లాంటి వ్యక్తులు చెప్తున్నాం, క్యారెక్టర్ లేని వాళ్ళు రాజకీయాల్లో ఉండలేరని. అతను క్యారెక్టర్ లెస్ ఫెలో. ఖచ్చితంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి జరిగినది మాకు మంచి జరిగింది, దేవుడు చూస్తూ ఉంటాడు. లేకపోతే అతను ఎమ్మెల్యే అయ్యేది ఈరోజు ఖచ్చితంగా జరిగేది. మీరు నాకు అకీరానందన్ గురించి చెప్తా ఉన్నారు. pawan kalyan గారు అయితే అలా ఆలోచించే వ్యక్తి కాదు. కాకపోతే ఏంటంటే చాలా విమర్శలు వచ్చినాయి, నీకు ఫ్యామిలీతో సంబంధం లేదు, నీ ఫ్యామిలీయే నీ ఫ్యామిలీనే మంచి చూసుకో, నీ కొడుకులనే మంచి చూసుకో, నీ భార్యనే మంచి చూసుకో, లేకపోతే నువ్వు మెగా ఫ్యామిలీతో కలవు, రాష్ట్రాన్ని ఏం మంచి చూసుకుంటున్నాను. కానీ వాటి అన్నిటికీ సమాధానం చెప్పిందిగా. ఆయన యొక్క పోరాటంలో లేకపోతే ఆయన యొక్క దీంట్లో ఆయన ఒక్కడే కష్టపడి, ఆయన ఎప్పుడు అదే చెప్తుంటాడు, బాధ ఏదైనా ఉంటే నేను తీసుకుంటా, సంతోషం మాత్రం అందరికీ పంచుతా అని చెప్తారు.
సూపర్ అది.
అదే బాధ తీసుకుంటావు కానీ ప్రపంచానికి చెప్పాలని అన్ని విలువలతో సహా చూపించిండు. ఫస్ట్ క్యాడర్ దగ్గరికి వెళ్ళాను, ఫస్ట్ లీడర్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి విజయం నాదని చెప్పిండు. తర్వాత కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, లేకపోతే భరించిన బాధ భరించిన కుటుంబం, ఆర్థిక అన్ని సామాజికంగా అన్ని భరించిన కుటుంబం దగ్గరికి వెళ్ళిండు. తర్వాత తనకి ఆ యొక్క లైఫ్ని ఇచ్చిన అన్న దగ్గరికి కాళ్ళ మీద పడ్డాడు. ఇవన్నీ చూస్తే pawan kalyan గారిలో డిఫరెంట్ కోణాలు కనిపిస్తూ ఉంటాయి అనమాట. కానీ ప్రజలందరికీ ఒక మార్పుని తీసుకొచ్చు. కానీ పది సంవత్సరాలు ఏ రోజు అలాంటి టాక్టికల్ ఆలోచించరు. జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ చెల్లిని తీసుకొచ్చి ఏడిపించడం, లేకపోతే వాళ్ళ అమ్మని తీసుకొచ్చి ఏడిపించడం. ఏ రోజు పది సంవత్సరాల్లో pawan kalyan గారు చాలా ఇబ్బందులు పడ్డారు, కానీ ఆ రోజు తీసుకురాలి. కానీ ఈరోజు
ఏ రోజు కుటుంబాన్ని నా నా పోరాటం మీద నేనే చేస్తా, మీరెవరు రావద్దన్నాడు,
రావద్దు రావద్దు కానీ విజయంలో సంతోషంలో మాత్రం అందరికీ పంచింది.
అందరికి పంచాడు.
అది చాలా గ్రేట్నెస్. నేను అదే అంటా ఉంటాను, నేను pawan kalyan గారు రాజకీయంగానే వ్యక్తిగతంగా ఎక్కువ తీసుకుంటా. ఎందుకంటే ఆయనలా బతకగలిగితే మనిషి అన్నోడు ఎవడో బాధపడడు, ఇబ్బంది పడ్డాను జీవితంలో. ఎందుకంటే ఏదున్నా కానీ ఒక వాల్యూస్తో బతికే వ్యక్తి. రా క్యారెక్టర్
క్యారెక్టర్ కూడా ఈ ఎన్నికల్లో మీరు కేస్ స్టడీస్ అంటారు కదా, క్యారెక్టర్ కూడా ఈ ఎన్నికల్లో ఒక ప్రధాన కేస్ స్టడీ అయింది.
కేస్ స్టడీ
ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, ఒకవైపు pawan kalyan, ఇద్దరు క్యారెక్టర్లు చూడండి, నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా.
Pawan Kalyan. అవును కారణం. అవును
ఇతను కుటుంబ విలువలు ఎన్ని పోషించి పాటించాడు, ఇతను కుటుంబ విలువలు ఎన్ని కోల్పోయాడు.
అవును
ఇతని టీం అంతా కూడా ఎంత దిగజారుడు రాజకీయం చేసింది.
అవును అవును
కం ఇక్కడి నుంచి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి శ్రీరెడ్డి వరకు ఎంత దిగజారుడు రాజకీయాలు చేశారు.
అవును అవును అవును
వాళ్ళందరూ ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పారు. pawan kalyan దగ్గర నుంచి మీరందరూ, నేను చాలామందిని అధికార ప్రతినిధులను అడుగుతుంటే వాడు ఇట్లా అన్నాడు కదా, వీడు ఇట్లా అన్నాడు కదా పెళ్ళి అంటే మీరు కూడా మీకు కూడా చెప్పేవాడంట కదా.
అసలు ఎప్పుడు చెప్పొద్దని చెప్పారు.
మీ మీరు నా వ్యక్తిగతమైన అంశాలు నన్ను నన్ను తిడితే తిట్టారు, నేను పడతా, మీరు మీరు సిద్ధాంతాల గురించి మాట్లాడండి, మీరు సబ్జెక్టే మాట్లాడండి అని చెప్పేవారట.
తిట్టండి, ఎంత నష్టమేం లేదు. చెప్ప అసలు వందల సార్లు ఎవరైనా తప్పి మాట, ఇదే పోతిన మహేష్ని తిట్టిండు ఒకసారి, నువ్వు లైన్ దాటి మాట్లాడుతున్నావు, ఇది ఇతని బుద్ధి ఫస్ట్ నుంచి అది. ఇదే పోతిన మహేష్ని రెండు మూడు సార్లు హెచ్చరించిండు, నువ్వు లైన్ దాటి ప్రవర్తించొద్దు అని చెప్పిండు. నా మీరు చెప్పినట్టు ఇటు సైడ్ చూస్తే కుటుంబ విలువలు కూడా ఎక్కువ. ఇప్పుడు ఏం చూడండి, వదిన నాగబాబు గారు కానీ, నాగబాబు గారి భార్య కానీ, వరుణ్ తేజ్ గారు కానీ, సాయి ధరమ్ తేజ్ గారు కానీ, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆయన సైడ్ నుంచున్నారు, వచ్చి ఎథికల్గా నుంచున్నారు. ఇటు చూస్తే ఇది pawan kalyan గారి క్యారెక్టర్. నిజంగా క్యారెక్టర్ లేకపోతే ఫ్యామిలీ అంతా వచ్చి నుంచారు. కానీ ఇటు సైడ్ మనం పక్క చూసినప్పుడు సొంత చెల్లెలు షర్మిల గారు కానీ, సొంత తల్లి, అదే సొంత బాబాయ్ వాళ్ళ కూతురు, వాళ్ళందరూ కూడా నువ్వు ఇంత దుర్మార్గుడు అన్నారు. సో కుటుంబం మన పక్కన ఉంటే ఏదైనా సాధించవచ్చండి, మన దగ్గర విలువలు ఉంటాయి. కుటుంబం మన కుటుంబమే మన దగ్గర లేనప్పుడు ప్రజలు ఏ విధంగా ఉంటారు. ఇందాకేదో మేము చూసిన అనమాట, మా అక్క చెల్లెళ్ళు, మా చెల్లెళ్ళు నన్ను ఇట్లా ఎందుకు చేశారంటే పక్కన షర్మిలను సునీత ఫోటో వేసి ఫస్ట్ నీ చెల్లెళ్ళకి న్యాయం చేయి, తర్వాత మా అక్క చెల్లెళ్ళ దగ్గరకు వచ్చినాడు ఒక మేము చూసిన. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ విలువలు కూడా లేవు, pawan kalyan గారికి ఆ కుటుంబ విలువలు ఉన్నాయి.
రైట్ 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 ఫైనల్గా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
నాకు తెలిసినంత వరకు అయితే పార్టీ సస్టైన్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే యాజ్ ఏ నేను పార్టీ లీడర్గా చెప్పట్లా, ఆలోచన చెప్తున్నా. మీరు అన్నట్టు ఆ పార్టీ క్యారెక్టర్ లేదు, వాల్యూస్ లేవు, ఒక ఒక సిద్ధాంతం లేదు, ఒక విధానం లేదు. కాకపోతే ఆ రోజున పొలిటికల్ స్పేస్ని ఏదో జగన్మోహన్ రెడ్డి అర్థం
ఎమోషను సానుభూతి ఒక్కటే దాని మీద బతికింది.
అది కొన్ని రోజులు అయింది. నేను మరి చెప్తున్నా, ఆ రోజున్న పొలిటికల్ స్పేస్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రమించుకున్న ఆయన అర్ధాంగ బలాలతో తప్ప ఆ దానికి క్యారెక్టర్, ఆ పార్టీ క్యారెక్టర్ లేవు, వాల్యూస్ లేవు, ఒక సిద్ధాంతం లేదు.
లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మీరు చెప్పారు, గెలుపు రాకపోవచ్చు, పునాదుల నుంచి పార్టీ నిర్మిస్తున్నాము, విలువలతో నిర్మిస్తున్నాము, లేట్ అవ్వచ్చేమో, మాకు pawan kalyan గారు అదే చెప్తారు, అదే చెప్తారు pawan kalyan గారు, మీరు చెప్పారు ఇదే ఇంటర్వ్యూ నాతో.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ చెప్పా చెప్పాను మీరు వస్తే బ్లష్ వస్తుందని చెప్పి నేను చెప్పానండి, చెప్పాను.
ఇవాళ మీరు అన్నదానికి ఎస్పెషల్ నేను మీలాంటి వాళ్ళందరూ ఆయన నమ్మి నడిచినందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఆయన మీకేదో చెప్పాడు, అది నిరూపణ అయింది కదా.
లేదండి, ఆయన చెప్పింది ప్రతిదీ కూడా ఇంకొన్ని నమ్మలే. ఇందా ఇందాక ఎవరో పెట్టారన్నమాట, రెండు సీట్లు ఇవ్వండి దేశ రాజకీయాలు నాకెళ్ళి చూస్తాను. ఎవరన్నా ఆలోచిస్తారు టెక్నికల్గా ఐదు వందల నలభై మూడు సీట్లు రెండు సీట్లు ఇస్తే ఎన్న దేశంకి ఇలాంటి చూపిస్తారు అనుకున్నారు. అదే రెండు సీట్లతో దేశం మొత్తం pawan kalyan గారికి వెళ్ళి చూస్తుంది. అంటే ఆయన ఆలోచన విధానం తెలవదు. అందుకే మేము ఏం చేస్తాం తెలుసా, pawan kalyan గారు ఇది నక్కనని కుక్క చూపించారు అనుకో, ఎస్ మేము కూడా కుక్కే అంటాం. అంత బ్లైండ్గా నమ్మి పోరాడుతామండి. ఒక రాజకీయ పార్టీలో ఉండే మేము రాజకీయ నాయకులుగా ఆ డిసిప్లిన్ pawan kalyan గారు మాకు అలవాటు చేశారు. ఇప్పుడు బీజేపీలో ఉండే కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎట్లా ఏ విధంగా ఉంటారో మేమంతే. ఆయన ఏం చెప్తుంది అంత నమ్మకం మాకు. కానీ ఆ నమ్మకాన్ని ఈరోజు మాకు చూపించారు, ఒక గౌరవాన్ని మాకు ఇచ్చారు. నిజంగా కళ్ళ ముందు నీళ్ళు తిరుగుతున్నాయి. ఒక గౌరవాన్ని మాకు ఈరోజు సమాధానం ఇచ్చారు. మేము పది సంవత్సరాలు ఎన్ని బాధలు పడ్డు ఎన్ని ఇబ్బందులు పడ్డు pawan kalyan గారు సీఎం అవుతారు పీఎం అవుతారు పక్కన పెడితే ఒక గౌరవాన్ని మాకు కల్పించారు ఒక నాయకులుగా.
గ్రేట్.
ఆయన
గౌరవానికి భంగం కలగకుండా అంటే నేను కూడా ఒక దశలో ఒక ఒక మీ అధికార ప్రతినిధితో నేను కూడా అన్నా, ఎన్ని సీట్లు వస్తే మీ గౌరవం అనే అంశాన్ని నేను ప్రస్తావించా ఆ రోజు. ఒకసారి ఒకసారి వచ్చినప్పుడు వాళ్ళు అన్నారు గౌరవానికి సీట్లకి సంబంధం లేదు లెక్క అన్నారు.
లేదండి,
ఇవాళ ఇరవై ఒక్క సీట్లతోనే ఎంతో గౌరవం వచ్చింది.
అవునండి, అలా చాలా పెద్ద గౌరవం. పార్లమెంట్లో పదకొండు మంది టాల్ లీడర్ల మధ్య కూర్చునే అంత పెద్ద గౌరవం వచ్చింది. కానీ మేము దీనికి ఏం ప్రౌడ్గా ఫీల్ అవట్లా. ఇంకా మేము చాలా దూరం వెళ్ళాల్సి ఉంది, చాలా చేయాల్సి ఉంది తెలుగు రాష్ట్రాల్లో.
ఓకే
మేము మళ్ళీ చెప్తున్నా, ఇది మళ్ళీ రాసి పెట్టుకోండి, మేము ఇంకా చాలా అద్భుతాలు సృష్టించబోతున్నాం. ఇది మీరు రాసి పెట్టుకోండి. రాబోయే పది సంవత్సరాలు మా జనసేన పార్టీ pawan kalyan గారి నాయకత్వంలో చేయబో అద్భుతాలు మీరు చూడబోతున్నారు రెండు తెలుగు రాష్ట్రాలు.
రైట్ రైట్ ఇప్పుడు విలీనం గ్యారంటీ అంటారా? విలీనం విలీనం అయిద్దా వైసీపీ, లేకపోతే డిస్ట్రాయ్ అయిద్దా?
ఖచ్చితంగా డిస్ట్రాయ్ అండి, ఖచ్చితంగా డిస్ట్రాయ్. ఎందుకంటే వాల్యూ
అంటే ఆయన విలీనం చేస్తేనేమో, నేను ఒక వీడియో చేసా ఆల్రెడీ, ఆయన విలీనం చేస్తేనేమో కాంగ్రెస్లో చేసుకోవాలా, ఆయనేమో నువ్వు కొంచెం ముందు వెనక ఆడితే పార్టీ నుంచి అందరూ వెళ్ళిపోయి.
అవును, ఈ ఈకి ఏది జరిగినా పెద్ద ఇబ్బంది ఏం లేదండి, ఆయన ఒక్కడే మిగిలిపోతారు. ఆల్రెడీ ఒక్కడే అయిపోయినా ఒక్కడే మిగిలిపోతారు. అంటే ఆయన ఏదో మనం చేయాలని తప్పు కాదు, కానీ క్యారెక్టర్ లేని వ్యక్తి, అలాంటి వ్యక్తి రాజకీయాలకి వద్దు, అవసరం లేదండి. దానివల్ల ప్రజలకు మంచిది కాదు. క్యారెక్టర్ లెస్ ఫెలో ఆయన, అలాంటి వ్యక్తి రాజకీయాలకు మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు.
Right right thank you Ramakrishna garu, thank you so much.
Thank you, thank you.